జనవరి 1వ తేదీ 2025 ఇలా చేయండి. అంటే ఈ రోజునే అదృష్టం ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. నూతన సంవత్సరం 2025 వచ్చేసింది. గత ఏడాది చేదు జ్ఞాపకాలను మర్చిపోయి ఈ 2025 సంవత్సరంలో మీ ఇంటికి బాగా కలిసి రావాలి అంటే జనవరి 1వ తేదీన ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ఆర్థికంగా వృద్ధి చెందాలనుకునేవారు జనవరి 1వ తేదీన చేసే కొన్ని పరిహారాల వల్ల 2025 సంవత్సరం మొత్తం మీ ఇంటికి డబ్బు కొరత అనేది ఉండదు. ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి విపరీతమైన ధనలాభం కలిగించే కొన్ని ధార్మిక పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సంవత్సరం మొదటి రోజున అనగా జనవరి 1వ తేదీన ఇంట్లో ఉండే మహిళలందరూ ఎర్రటి వస్త్రాలను ధరించాలి. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. ఎరుపు రంగు ఐశ్వర్యానికి చిహ్నం. కాబట్టి ఈ ఏడాది మొదటి రోజు ఇంట్లో ఉండే స్త్రీలందరూ ఎర్రటి దుస్తులను ధరించడం ద్వారా డబ్బు సంపద, ఆస్తిపాస్తులు ఏడాది పొడవునా మీ ఇంట్లోనే ఉంటాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరిస్తే విద్యా ఉద్యోగంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. జనవరి 1వ తేదీన ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. అయితే ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబులో నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకుంటే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. తద్వారా మీరు కోరుకున్న కోరికలన్నింటినీ కూడా వెంటనే నెరవేరుస్తారు. కుంకుమ అంటే సర్వదేవతల స్వరూపం కాబట్టి కుంకుమకు అత్యంత దైవశక్తి ఉంటుంది. జనవరి 1వ తేదీన ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకుని దేవునికి నమస్కారం చేసుకోండి. ఎవరైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటారో అలాంటి వారికి దేవతల ఆశీర్వాదం తప్పక ఉంటుంది. అలాగే స్త్రీలకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. ఈ 2025 సంవత్సరం మొత్తం మీకు అదృష్టం బాగా కలిసి రావాలంటే ఈ రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ధ్వజస్తంభం ముందు నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. నూతన సంవత్సరం మొత్తం ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం రావి చెట్టును దేవతా వృక్షంగా పూజిస్తాము. రావి చెట్టు ప్రతి భాగంలో ఒక్కొక్క దేవతలు ఉంటారు. కాబట్టి రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. ఈ 2025 జనవరి ఈ రోజున 1వ తారీఖున రావి ఆకుని మీ ఇంటికి తెచ్చుకొని నీటితో శుభ్రంగా కడిగి మీ బీరువాలో కానీ మీ పర్స్లో కానీ పెట్టుకోండి. నూతన సంవత్సరంలో ఇలా చేయడం ద్వారా మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. కుటుంబంలో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ 2025 సంవత్సరంలో మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోవాలి అంటే ఈ రోజున తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం సుసంపన్నంగా లభిస్తుంది. ఈ 2025 కొత్త సంవత్సరం నుండి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే మీ ఇంటికి ఒక తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజాగదిలో ఉత్తర దిశలో పెట్టుకోవాలి. తాబేలును విష్ణు రూపంగా భావిస్తారు కాబట్టి పూజగదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. స్వస్తిక్ గుర్తులో సర్వదేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. తద్వారా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ నూతన సంవత్సరం బుధవారంతో ప్రారంభమైంది. బుధవారం అంటేనే గణపతికి ఇష్టమైన రోజు కాబట్టి ఈ 1వ తారీఖున మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు 21 గరిక ఆకులను సమర్పించాలి. గణపతికి గరికను సమర్పించడం వల్ల ఈ 2025 సంవత్సరంలో సుసంపన్నంగా మీ కోరికలు అనుగ్రహం వెంటనే లభిస్తాయి. మన జీవితంలో గణపతి ఆశీర్వాదం ఉంటేనే ఈ 2025 సంవత్సరం మొత్తం ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు 21 యాలకులను తీసుకుని వాటివి ఒక దారానికి గుచ్చి యాలకుల మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను గణపతి పటానికి వేయండి. ఇలా చేస్తే మాత్రం మీ అప్పుల సమస్యలన్నీ కూడా త్వరగా తీరిపోతాయి. మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. మన హిందూ ధర్మంలో అక్షింతులకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ జనవరి 1వ తారీఖున కొన్ని అక్షింతలను తయారు చేసుకుని మీ పూజా మందిరంలో ఉంచుకోండి. పూజ గదిలో ఉండే అక్షింతలకు చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి మీ పూజ గదిలో అక్షింతలను పెట్టుకుంటే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ఇష్టమైనది కాబట్టి ఈ రోజున ఒక కొబ్బరికాయను తీసుకుని ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికున్న నరదృష్టి దోషాలు తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. ఈ సంవత్సరం మొత్తం డబ్బుకు లోటు కూడా ఉండదు. అలాగే ఈ నూతన ఏడాదిలో ఒక రూపాయి బిళ్ళను తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ రూపాయి బిళ్ళని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం ద్వారా మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. ఇది మీ ఇంటి డబ్బును పెంచుతుంది. ఏడాది పొడవునా డబ్బు కొరత ఏర్పడదు. అలాగే మీ ఇంటికి ఈశాన్య దిక్కులో ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపానికి నమస్కారం చేసుకుని ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని 9 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల ఈ సంవత్సరం మొత్తం ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారాల్లో విజయాన్ని అందుకుంటారు. కాబట్టి నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల ఆశీర్వాదం కూడా తీసుకోండి.